అందరికీ నమస్కారం అండి. Chanakya Nitiలో అత్యంత శక్తివంతమైన ప్రాచుర్యం పొందిన అంశము మీ రహస్యాలను లేదా ప్లాన్స్ని ఎవరికీ చెప్పకండి. మీరు ఎప్పుడైనా గమనించారా? మీరెంతో ఇష్టపడి ఎన్నో కలలు కని ఒక పని మొదలు పెట్టాలి అనుకుంటారు. ఆ ఉత్సాహంలో వెళ్ళి మీ స్నేహితుడికో బంధువులకో నేను ఈ బిజినెస్ చేయబోతున్నాను, లేదా నేను ఫారిన్ వెళ్తున్నాను, లేదా నేను ఆ కొత్త కారు కొనబోతున్నా అని చాలా గొప్పగా చెప్తారు. కానీ కట్ చేసినట్లయితే కొన్ని రోజులకే ఆ పని ఆగిపోతుంది, లేదా ఏదో ఒక సమస్య వచ్చి అది ఫెయిల్ అయిపోతుంది. ఎందుకు ఇలా జరుగుతుంది? మన చుట్టూ ఉన్న వాళ్ళ దిష్టి తగిలిందా, లేక మనమే తప్పు చేశామా? ఇలా ఎన్నో ఆలోచనలు. అయితే భారతదేశంలో గొప్ప మేధావి అయిన ఆచార్య చాణక్యుడు దీనికి సమాధానాన్ని కొన్ని వేల సంవత్సరాల క్రితమే చెప్పారు. ఈరోజు ఈ వీడియోలో Chanakya Nitiలో అత్యంత ముఖ్యమైన సూత్రాన్ని తెలుసుకోబోతున్నాము. ఇది మీ యొక్క జీవితాన్ని మలుపు తిప్పుతుంది. మనసా చింతితం కార్యం వాచా నైవ ప్రకాశయేత్ మంత్రేణ రక్షయేత్ గూఢం కార్యే చాపి నియోజయతే. దీని అర్థం చాలా లోతైంది. చాణక్యుడు ఏమంటారంటే, మీ మనసులో అనుకున్న పనిని అది పూర్తయ్యే వరకు నోటితో బయటికి చెప్పకూడదు. ఆ ఆలోచన ఒక మంత్రంలా రహస్యంగా దాచుకోవాలి. ఎప్పుడూ పని మీదే ధ్యాస పెట్టాలి, కానీ మాటల మీద కాదు. ఎందుకు? మంచి విషయాలు అందరితో పంచుకోవాలి కదా. మరి చాణక్యుడు దాచమని ఎందుకు చెప్పారు? దీని వెనక రెండు బలమైన కారణాలున్నాయి. మొదటిది సైకాలజీ. మీరు గమనించండి, మీరు ఒక లక్ష్యాన్ని పెట్టుకొని దాన్ని అందరికీ చెప్పినప్పుడు అవతలి వాళ్ళు wow, super, all the best అని మిమ్మల్ని పొగుడుతారు. ఆ పొగడ్తలు వినగానే మీ మెదడులో డోపమైన్ రిలీజ్ అవుతుంది. అంటే ఆ పని ఇంకా చేయక ముందే చేసినంత సంతృప్తి మీకు కలిగేస్తుంది. దీంతో ఏమైపోతుంది? ఆ పని చేయటానికి కావలసిన కసి, పట్టుదల తగ్గిపోతాయి. మీ బ్రెయిన్ ఏమనుకుంటుందంటే, ఓహో, ఆల్రెడీ రెస్పెక్ట్ దొరికేసింది కదా, ఇక కష్టపడటం ఎందుకు అని రిలాక్స్ అయిపోతుంది. అందుకే ప్లాన్స్ ఎప్పుడూ కూడా సీక్రెట్గా ఉంచాలి. చాణక్యుడు చాలా ప్రాక్టికల్. ఆయనకు తెలుసు అందరూ శ్రేయోభిలాషులు ఎప్పుడూ కాదు. మీ ముందు నవ్వుతూ మాట్లాడేవాళ్ళు మీ వెనక మీ ఓటమిని కోరుకోవచ్చు. మీరు మీ ప్లాన్ చెప్పినప్పుడు అసూయ ఉన్నవాళ్ళు మీ పనికి అడ్డుపడతారు. ఇది నీ వల్ల కాదులే, ఇప్పుడు మార్కెట్ బాలేదు అని నెగటివ్ సలహాలిచ్చి మిమ్మల్ని ఆపేస్తారు. అందుకే చాణక్యుడు ఇలా అంటారు, మీ ప్లాన్ బయటపడినట్లయితే శత్రువు అప్రమత్తం అవుతాడు. అందుకే చాణక్యుడు ఇలా అంటారు, మీ ప్లాన్ బయటపడితే శత్రువు అప్రమత్తం అవుతాడు. అదే మీరు నిశ్శబ్దంగా పనిచేసుకుంటూ పోతే మీ విజయాన్ని చూసి ప్రపంచం షాక్ అవ్వాలి. శబ్దం మీ మాటల్లో కాదు, మీ ఫలితాల్లో ఉండాలి. సో ఈ రోజు నుంచి ఒక రూల్ పెట్టుకోండి. మీరు ఇల్లు కొనాలనుకుంటున్నారా? రిజిస్ట్రేషన్ అయ్యేదాకా ఎవ్వరికీ చెప్పకండి. జాబ్ మారుతున్నారా? ఆఫర్ లెటర్ చేతికొచ్చాకనే స్టేటస్ పెట్టండి. ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారా? రిజల్ట్స్ వచ్చాకే మార్కులు చెప్పండి. అడవిలో నిటారుగా ఉన్న చెట్లనే మొదట నరుకుతారు. మీ నిజాయితీని, మీ ప్లాన్స్ని అందరి ముందు ప్రదర్శించకండి. చాణక్యుడి మాట పాటించండి. Work hard in silence, let your success make the noise. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీలో ఎంతమంది ఈ తప్పు చేసి నష్టపోయారో కామెంట్స్లో చెప్పండి. Don't worry, మీ ప్లాన్స్ చెప్పకండి, మీ అనుభవాన్ని మాత్రమే చెప్పండి. మరిన్ని Chanakya Niti వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.